JKC WEEKAND NEWS కు తిరిగి స్వాగతం. ఉత్తరాంధ్ర జిల్లాల్లో పోలీస్ శాఖ గడిచిన 8 నెలలుగా పట్టుకున్న 7,378 కేజీల గంజాయిని ఆయా జిల్లాల ఎస్పీల సమక్షంలో విశాఖ రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి పర్యవేక్షణలో గురువారం దగ్ధం చేశారు.
విశాఖపట్నం రేంజ్ పరిధిలో గడిచిన 8 నెలల్లో గంజాయి నిర్మూలనకు సమూల మార్పులు తీసుకొచ్చామని, గంజాయితో అక్రమ ఆస్తుల సంపాదనను జప్తు చేస్తామని విశాఖపట్నం రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి హెచ్చరించారు. యువత మత్తు పదార్థాలకు బానిసై అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దని కోరారు. 226 గంజాయి కేసుల్లో పట్టుబడిన 7,378 కేజీల గంజాయిని డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో రేంజ్ డీఐజీ నిర్వీర్యం చేశారు. ఆంధ్రప్రదేశ్ గౌరవ director general of police Harish Kumar Gupta ఆదేశాల మేరకు srikakulam, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల పోలీసులు వివిధ కేసుల్లో స్వాధీనం చేసుకున్న గంజాయిని నిర్వీర్యం చేశారు. గురువారం srikakulam జిల్లా లావేరు మండలం పాత కుంకాం గ్రామం పరిధిలో ఉన్న రెయిన్బో ఇండస్ట్రీ వద్ద డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి, జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి, విజయనగరం జిల్లా ఎస్పీ వకల్ జిందాల్, పార్వతీపురం మన్యం జిల్లా ఎస్పీ మాధవరెడ్డిల సమక్షంలో గంజాయి ధ్వంసం నిర్వీర్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి మాట్లాడుతూ విశాఖ రేంజ్ పరిధిలో గడిచిన కొద్ది రోజుల్లో వివిధ కేసుల్లో పట్టుబడిన స్వాధీనం చేసుకున్న గంజాయిని నిర్వీర్యం చేయడం జరుగుతుందని తెలిపారు. ఇందులో భాగంగా srikakulam, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో మొత్తం 226 కేసుల్లో 7,378 కేజీల గంజాయిని శాస్త్రీయ పద్ధతిలో నిర్వీర్యం చేస్తున్నామని తెలిపారు. 2025 సంవత్సరంలో రేంజ్ పరిధిలో మొదటి దశలో అనకాపల్లి జిల్లాలో జనవరి నెలలో 34.419 కేజీల గంజాయి, 39.4 లీటర్ల హాఫిష్ ఆయిల్, రెండో దశలో ఏఎస్ఆర్ జిల్లాలో ఫిబ్రవరి నెలలో 3075 కేజీల గంజాయిని, 25.5 లీటర్ల ఆశిష్ ఆయిల్ను నిర్వీర్యం చేయడం జరిగిందని తెలిపారు. మూడవ దశలో srikakulam లో డిస్పోజల్ చేస్తున్నామని తెలిపారు. గడిచిన 8 నెలల కాలంలో గంజాయిని పూర్తి స్థాయిలో నిర్మూలన చర్యల భాగంగా 524 కేసుల్లో 31,768 కేజీల గంజాయిని, 12.05 లీటర్ల ఆశిష్ ఆయిల్ను, 372 వాహనాలను సీజ్ చేసి 2,050 మంది నిందితులను అరెస్ట్ చేశామని, ఇందులో 575 మంది ఇంటర్ స్టేట్ నిందితులున్నారని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం 100 రోజుల ప్రణాళికలో రేంజ్ పరిధిలో గల ఒడిశా సరిహద్దు ప్రాంతం నుంచి గంజాయి అక్రమంగా రవాణా జరుగుతుందని గుర్తించి 24 అంతర్రాష్ట్ర పరిధి సరిహద్దుగా, 15 జిల్లాల సరిహద్దులుగా ప్రధాన చెక్పోస్టులు ఏర్పాటు చేసి జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయాలకు అనుసంధానం చేయడం జరిగిందని తెలిపారు. గంజాయి సాగును అరికట్టి ప్రత్యామ్నాయ పంటలుగాను 4.68 ప్లాంట్లలో 22 రకాల విత్తనాలను 11 ఎకరాలకు రబీ సీజన్లో అందజేయడం జరిగిందన్నారు. డ్రోన్ కెమెరాల నిఘా ఏర్పాటు చేసి 327 గ్రామాల్లో 90 ఎకరాల గంజాయి సాగును గుర్తించి నిర్వీర్యం చేయడం జరిగిందని, ఇలాంటి గంజాయి సాగుకు పాల్పడిన వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న 34 అంతర్రాష్ట్ర ముఠాను, 21 అంతర్రాష్ట్ర జిల్లాల ముఠాలను పట్టుకొని వారిలో 467 ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన నిందితులుగా గుర్తించడం జరిగిందని, వారిపై కేసులు నమోదు చేయడం జరిగిందని తెలిపారు.
ఈ సందర్భంగా రేంజ్ డీఐజీ గోపీనాథ్ జట్టి పిలుపునిచ్చారు. కార్యక్రమంలో విజయనగరం ఏఎస్పీ అంకిత సూరణ, సౌమ్యలత, పి శ్రీనివాసరావు, డిఎస్పీలు, ఇతర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
అమ్మ చూపిన బాటలోనే తమ ప్రజా జీవితం ముందుకు సాగిస్తున్నామని రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. నిమ్మాడలోని కింజరాపు కళావతమ్మ ప్రథమ వర్ధంతి కుటుంబ సభ్యుల సమక్షంలో గురువారం ఘనంగా జరిగింది.
కోటబొమ్మాలి మండలం నిమ్మాడ గ్రామంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడు మాతృమూర్తి కింజరాపు శ్రీమతి కళావతమ్మ ప్రథమ వర్ధంతిని నిమ్మాడ ఘాట్లో గురువారం ఘనంగా నిర్వహించి ఆమెకు నివాళులర్పించారు. కింజరాపు అచ్చెన్నాయుడుతో పాటు ఆయన సోదరులు కోటబొమ్మాలి మాజీ పిఎస్ఎస్ అధ్యక్షులు Kinjarapu Harivaraprasad, vigilance enforcement OSD Kinjarapu Prabhakar Rao కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. దివంగత నేత ఎర్రన్నాయుడు సతీమణి విజయమ్మ నివాళులర్పించారు. మనవడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు కుటుంబ సభ్యులు ఇక్కడికి చేరుకుని ఆమెతో తమకున్న అనుబంధాన్ని స్మరించుకున్నారు. ఈ సందర్భంగా కళావతమ్మ స్ఫూర్తి అందుకుని నిమ్మాడ అభివృద్ధికి అలానే జిల్లా అభివృద్ధికి పనిచేస్తామని తెలిపారు. కుటుంబాన్ని ఏకతాటిపై నడిపి అన్న ఎర్రన్న మరణం తర్వాత కూడా అదేవిధంగా అందరి మధ్య అనుబంధాలను నిలిపి ఒక గొప్ప మనిషిగా నిలిచిన వైనం తనకు ఒక నిత్య స్మరణీయమని అచ్చెన్నాయుడు భావోద్వేగం గురయ్యారు. అతి సాధారణ కుటుంబం నుంచి అసాధారణ విజయాలు అందుకున్న విషయాన్ని గుర్తు చేసుకున్నారు. ఇవాళ తామంతా అసాధారణ విజయాలు అందుకునేందుకు కారణం తమ మాతృమూర్తి కళావతమ్మని అన్నారు. కింజరాపు కుటుంబాన్ని నమ్ముకుని వేల కుటుంబాలు ఉన్నాయని, వారికి మేలు చేయడం, వారి ఉన్నతికి పాటుపడడం తమ ప్రథమ కర్తవ్యమని వెల్లడించారు. కొడుకులు, కూతుళ్ళు, మనవలు, మనవరాళ్ళు ఇలా అందరి విజయాలను చూసి అందరి ఉన్నతిలో భాగమై ఆమె చిరాయవని కొనియాడారు. కింజరాపు కుటుంబ సభ్యులు ఆధునీకరణ చేసిన కళావతమ్మ ఘాట్లో పుష్పాంజలి ఘటించారు. కార్యక్రమంలో కింజరాపు కుటుంబ సభ్యులు కూటమి శ్రేణులు చేరుకొని కళావతమ్మ గారికి నివాళులర్పించారు. జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి వేలాదిగా తరలివచ్చిన ప్రజలు కళావతమ్మకు నివాళులర్పించేందుకు జిల్లాలో వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చారు. నిమ్మాడ ఘాట్ వద్దకు చేరుకుని నివాళులర్పించారు. కళావతమ్మతో తనకున్న అనుభవాన్ని గుర్తు చేసుకున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పగలబడి పగలబడి నవ్వడం ఎప్పుడైనా చూసారా? ఇక ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కూర్చున్న సీట్లోంచి లేచిపోయి నవ్వుతూ గెంతులు వేయటం విశేషమే కదా. ఇంతగా వారిని నవ్వించిన సంఘటన ఏంటి? వారికి కారణమేంటి? ఎవరు చూడండి.
ఎచ్చెర్ల శాసనసభ్యులు నడుకుదిటి ఈశ్వరరావు తనలో ఉన్న కళను మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి సాక్షిగా ప్రదర్శించారు. శాసనసభ్యులకు ఆటల పోటీలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాల ప్రదర్శన విజయవాడలో నిర్వహించారు. ఇందులో భాగంగా ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు ప్రదర్శించిన ఒక స్కిట్ ఆద్యంతం నవ్వులు పూయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, స్పీకర్ అందరూ పగలబడి నవ్వుకున్నారు. ఏదైనా ఒక ఘటన జరిగినప్పుడు స్పందించి పాటలు పాడే అలవాటు తమకు ఉందని, ఆ క్రమంలో సందర్భానికి తగ్గట్టు కాకుండా దానికి పూర్తి వ్యతిరేకంగా పాటలు పాడే క్యారెక్టర్లో నడుకుదిటి ఈశ్వరరావు అద్భుతంగా నటించారు. ఇంటికి వెళ్ళినప్పుడు భార్య తలుపు తీయగానే భార్యను చూసిన తాను మల్లె తీగకు పందిరి ఓలే, మచ్చ తీగకు చంద్రుడు ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనే చెల్లెమ్మని పాడినందుకు తన్నులు తిన్నానని, ఒక శుభకార్యానికి వెళ్ళినప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురును చూసిన వెంటనే పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడులోకం పాడినందుకు కొట్టారని, 94 ఏళ్ల వృద్ధురాలు బర్త్డే జరుపుకుంటే ఆ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ వేడుకను చూసి రాలిపోయే పువ్వా నీకు రాగాలు ఎందుకని పాడినందుకు అక్కడ వారు తరిమేశారని, ఇలా మంచి మంచి సన్నివేశాలతో కూడిన పాటలను ఈశ్వరరావు పాడి వినిపిస్తున్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు అక్కడ అంతా పగలబడి నవ్వారు. ఇలా ఎన్ఈఆర్ తనలో ఉన్న కళాకారుని అద్భుతంగా ప్రదర్శించి అందరి మన్ననలు పొందారు. అందరినీ కడుపుబ్బా నవ్వించారు.
పాడేశానన్నా.
అక్కడ పాడావా?
పాడాను అన్నా.
చెయ్యి, ఏం పాడావు చెప్పు.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే అన్నా, రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, వాలిపోయే పుత్త నీకు వర్షాలెందుకే, తోటమాలి నీకు తోడు లేడులే అన్నా, రాలిపోయే పువ్వా.
వంశీ, వంశీ అయిపోయింది నీకు వంశీ. ఊరా ఆగరా నాయన, ఊరే మమ్మల్ని అందరినీ.
ఈశ్వరరావు నాకు అర్థం కాలేదు, విజయ్ కుమార్ వాళ్ళిద్దరిది. ఎప్పుడు ఈశ్వరరావు ఇంత ఇదిగా నేను నవ్వలేదు, నవ్వు ఆపుకోలేకపోయాను, కంట్రోల్ చేయడం కూడా నా వల్ల కాలేదు. ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్, మీ ఇద్దరికి మనస్ఫూర్తిగా అభినందన, ధన్యవాదాలు.
సుందరపు విజయ్ కుమార్ మన ఇంకో శాసనసభ్యులు ఇద్దరు చేసింది రాలిపోయే పువ్వా నీకు రాగాలి ఎందుకంటే, నేను అది గుండెల్లో నింపుకొని కారులో వెళ్ళే వరకు, ఇంట్లో పడుకుపోయే వరకు ఈరోజు అదే నవ్వుతూ ఉంటాను. ప్రతి ఒక్కరు చేసింది అంటే మనస్ఫూర్తిగా.
ప్రజల నుంచి స్వీకరించిన వినతుల పరిష్కారానికి తమ ప్రభుత్వం తొలి ప్రాధాన్యతనిస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. నిమ్మాడలోని తన కార్యాలయంలో ప్రజల నుంచి వినతులను ఆయన శుక్రవారం స్వీకరించారు.
కోటబొమ్మాలి క్యాంప్ కార్యాలయంలో ఉదయం ప్రజా దర్బార్ కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ, పాడి పరిశ్రమ, పశుసంవర్ధక శాఖ సహకార మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. ప్రజా సమస్యల పరిష్కారానికి తక్షణమే సంబంధిత అధికారులతో మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడి ఆదేశాలు జారీ చేశారు.
భూ సమస్యలకు శాశ్వత పరిష్కారాన్ని చూపిస్తున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. కోటబొమ్మాళిలో పలువురు గ్రామస్తులు మంత్రికి భూ సమస్యలపై వినతులు అందజేశారు. శనివారం కోటబొమ్మాళి మండలంలోని ఎన్టీఆర్ భవన్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక పేరుతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంత్రి అధికారులకు పలు సూచనలు జారీ చేశారు. ప్రజల నుంచి వచ్చిన వినతులను ఆలస్యం చేయకుండా పరిష్కరించాలని ఆదేశించారు. అర్హులైన లబ్ధిదారులకు ప్రభుత్వ ఫలాలు అందించాలన్నదే లక్ష్యమని మంత్రి చెప్పారు. భూ సమస్యలు పరిష్కరించాలని టెక్కలి మండలం డమరా నరసింగపల్లి గ్రామస్తులు మంత్రికి వినతి పత్రం అందజేశారు. కొన్ని సంవత్సరాలుగా రాధాకాంతం మఠం భూములు తమ ఆధీనంలో ఉన్నాయని, రిజిస్ట్రేషన్ కూడా అయిందని, అయితే 1B adangal రావటం లేదని వివరించారు. తక్షణమే భూ సమస్యలు పరిష్కరించాలని టెక్కలి ఆర్డీఓకు మంత్రి ఫోన్లో ఆదేశించారు. కృష్ణాపురం గ్రామానికి చెందిన పలువురు తాగునీటి ఇబ్బందులు ఉన్నాయని వాటిని అందించాలని వినతి పత్రాన్ని ఇచ్చారు. ఇప్పటికే అధికారులకు తాగునీటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించినట్లు మంత్రి చెప్పారు.
టెక్కలి మండలం బన్సువాడ పంచాయతీకి చెందిన నూతన సచివాలయం మంజూరు చేయాలని గ్రామానికి చెందిన సనపల మురళీధర్, వట్టికోళ్ల రామకృష్ణ, వట్టికోళ్ల ఢిల్లీశ్వరరావు, పోలాకి ఆనందరావు, కొండలరావు తదితరులు విన్నవించారు. బన్నువాడలో ఏర్పాటు చేసిన ప్రత్యేక చర్యలు తీసుకుంటామని మంత్రి వివరించారు. నూతన నివాసాలు మంజూరు చేయాలని, నీరు చెట్టు పనులకు సంబంధించి బిల్లులు రాలేదని వినతి పత్రాన్ని అందజేశారు. డ్రైనేజీ సౌకర్యం కల్పించాలని పలు గ్రామాల ప్రజలు మంత్రికి వినతి పత్రాన్ని అందజేశారు. పిఎస్సిఎస్ మాజీ అధ్యక్షులు కింజరాపు హరి వరప్రసాద్, 4 మండలాల అధికారులు, తెదేపా ముఖ్య నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. యువత మత్తుకు దూరంగా జీవిస్తూ సమాజ అభివృద్ధికి, ఉన్నత స్థితికి చేరేందుకు కృషి చేయాలని విజిలెన్స్ ఎస్పీ బర్ల ప్రసాదరావు పిలుపునిచ్చారు. srikakulam పట్టణంలోని జేసీ ఆధ్వర్యంలో శనివారం జరిగిన కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నగరంలోని స్థానిక గ్రాండ్ హోటల్లో జేసీఐ జాతీయ ఉపాధ్యక్షులు అఫీషియల్ మీట్ కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. ఈ సందర్భంగా జేసీఐ జాతీయ ఉపాధ్యక్షులు ప్రజత్ విశ్వనాథం ప్రసంగిస్తూ JCI Srikakulam Sunrisers, JCI Srikakulam main ఆధ్వర్యంలో చేపడుతున్న సేవా కార్యక్రమాలు స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నాయని చెప్పారు. జేసీఐ లాంటి ఇంటర్నేషనల్ సంస్థలో చేరడం ద్వారా యువత వ్యక్తిత్వ వికాసం, కమ్యూనికేషన్ స్కిల్స్, సేవాభావం, వ్యాపార మెళకువలు వంటివి తెలుసుకుని ఉన్నతంగా ఎదిగేందుకు ఎంతో సహాయపడుతుందన్నారు. అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి వారి రథసప్తమి సందర్భంగా జేసీఐ srikakulam సన్ రైజర్స్ మరియు జేసీఐ srikakulam మెయిన్ ఆధ్వర్యంలో సూర్య నమస్కారాలు, యోగా, భక్తులకు ఉచిత ప్రసాదాలు, మజ్జిగ పంపిణీ, రోడ్డు భద్రతా వారోత్సవాలు, పలు కళాశాలల్లో స్కూల్స్ వ్యక్తిత్వ వికాస శిక్షణ కార్యక్రమాలు, లక్ష్యాలు, పబ్లిక్ స్పీకింగ్ శిక్షణ, మొక్కలు నాటడం వంటి అనేక కార్యక్రమాలు నిర్వహించడం గొప్ప విషయంగా కొనియాడారు. అనంతరం నగరంలోని చేపల వీధిలో ప్రభుత్వ పాఠశాలకు లైట్లను అందజేశారు. అలాగే ఈవెంట్ మేనేజర్ సాయిబాబా సతీమణి అనారోగ్యానికి సంబంధించి ఆర్థిక సహాయాన్ని ఆమె కుమార్తెకు అందించారు. జిల్లా విజిలెన్స్ ఎస్పీ బర్ల ప్రసాద్ ఆధ్వర్యంలో JCI Srikakulam main, JCI Srikakulam Sunrisers సంయుక్త ఆధ్వర్యంలో డ్రగ్ వినియోగం వల్ల కలిగే అనర్థాలపై రామలక్ష్మణ కూడలిలో మానవహారం నిర్వహించారు. అనంతరం ఎస్పీ బర్ల ప్రసాద్ మాట్లాడుతూ యువత నిషేధిత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. మాదక ద్రవ్యాల మత్తులో భవిష్యత్తును నాశనం చేసుకోవద్దని ఆయన హితవు పలికారు. చదువుకోవాల్సిన వయసులో యువత మత్తుకు అలవాటు పడి క్రమేపీ దానికి బానిసలై నేరాలకు అలవాటు పడుతున్నారని చెప్పారు. డ్రగ్స్ వాడినా, రవాణా చేసినా చట్ట ప్రకారం ప్రభుత్వాలు కఠినంగా చర్యలు తీసుకుంటున్నాయని హెచ్చరించారు. అనంతరం నగరంలోని న్యూ బ్లడ్ బ్యాంక్ srikakulam లో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో జేసీఐ మెయిన్ అధ్యక్షులు కూన అనిల్ రక్తదానం చేసి యువతకు స్ఫూర్తిగా నిలిచారు. ఈ కార్యక్రమంలో జోన్ 4 అధ్యక్షులు JC Santosh Kumar, Sivakumar, JCI Srikakulam main అధ్యక్షులు కూన అనిల్, JCI Srikakulam sun Risers అధ్యక్షులు Singuru Praveen, JS F Chandrasekhar, coordinator Sudheer, JCI Srikakulam వ్యవస్థాపక అధ్యక్షులు జామి భీమశంకర్, జేసీఐ srikakulam సన్ రైజర్స్ వ్యవస్థాపక అధ్యక్షులు Dusi Santosh, JC Natukula Mohan, JC Praveen Bagadi, JC Bendalam Varalakshmi, Tammineni Usharani, JC Venkatesh, JC Damodar, JC Sharmila, JC Sharmila తదితరులు పాల్గొన్నారు. JKC WEEKAND NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే జేకేసీ వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.